ఉప్పు లేకుండా ఎంత కమ్మగా ఎంత ఆరోగ్యంగా ఉండేలా వండినా ముద్ద దిగదు కదా. ఉప్పు లేని చప్పటికుడు వద్దంటే వద్దురా బాబు అంటాం. అలా అని కొంచెం ఎక్కువైనా ఉప్పు కషం అయిందని తినలేం. ఎంత ఉండాలో అంత కలిపితేనే రుచి. ఇప్పుడైతే మనకి గడ్డు ఉప్పు అంటే crystal salt అని, టేబుల్ సాల్ట్ అని, రాక్ salt అని, మినరల్ salt అని చాలా రకాల సాల్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అయితే వీటిలో సముద్రం నీటి నుండి వచ్చే crystal salt, table salt process చేసే విధానంలోనే తేడా ఉంటుంది. వీటికి బేసిక్ సోర్స్ అయితే కామన్ గానే ఉంటుంది. crystal salt ఒకప్పుడు ప్యూర్ వైట్ కలర్ లో కాకుండా కొంచెం డార్క్ కలర్ లో ఉండేది. ఇప్పుడైతే అది కూడా ప్యూర్ వైట్ గానే ప్రాసెస్ చేసేసి దొరుకుతుంది. టేబుల్ సాల్ట్ ఏమో చక్కగా తెల్లగా పొడి పొడిగా అంటుకోకుండా ఉంటుంది. ఈ crystal saltకి టేబుల్ saltకి రూపంలోనే కాదు తీరులో కూడా తేడా ఉంటుంది. crystal saltకి కొంచెం గాలి తగిలితే చాలు చెమ్మగిల్లి నీరులాగా అయిపోతుంది. సమ్మర్లో వేడి వల్ల కొంచెం పర్లేదు కానీ వింటర్ రైనీ సీజన్స్లో ఈ క్రిస్టల్ ఉప్పు వాటర్ లాగా త్వరగా మారిపోతుంది. కానీ టేబుల్ సాల్ట్ మాత్రం ఏ సీజన్లో అయినా చెమ్మగిల్లదు, నీరు కారదు. దీనికి కారణం మామూలు ఉప్పులో ఉన్న మెగ్నీషియం క్లోరైడ్, కాల్షియం క్లోరైడ్. ఇవి రెండు కూడా గాలి నుండి తేమని ఆకర్షిస్తాయి. ఇవి రెండు లేకుండా ఉన్నదే పొడి రూపంలో తెల్లగా ఉన్న ఉప్పు. దీనినే టేబుల్ సాల్ట్ అంటారు. అంటే మామూలు ఉప్పులో నుండి మెగ్నీషియంని, కాల్షియంని తీసేస్తారన్నమాట. దీన్ని ఎలా తయారు చేస్తారో ఒకసారి చూద్దాం. మామూలు ఉప్పు నీటికి సున్నపు ముద్దని కలుపుతారు. అప్పుడు దానిలో ఉన్న మెగ్నీషియం సాల్ట్స్ హైడ్రాక్సైడ్ గా మారిపోతాయి. అలా విడిపోగా మిగిలిన సొల్యూషన్ కి మళ్ళీ సోడియం కార్బోనేట్ సాల్ట్స్ ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలుపుతారు. దాంతో salt సొల్యూషన్ లో దాగి ఉన్న కాల్షియం కూడా విడిపోతుంది. ఈ రెండు విడిపోవడంతో మిగిలిన salt సొల్యూషన్ శుద్ధంగా తయారవుతుంది. ఆ ద్రావణాన్ని ఫిల్టర్స్ ద్వారా వడపోస్తారు. తర్వాత ఎగరపెడతారు. అలా అప్పుడు తయారైన ఉప్పుని మెత్తగా పొడి చేసి ప్లాస్టిక్ కవర్స్ లో వేసి మార్కెట్ కి పంపిస్తారు. ఇలా తయారైన ఉప్పు గాలికి చెమ్మగిల్లదు, చాలా కాలం వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. అందరి ఇళ్లలో ఉండేది ఇదే కదా. ఇంకా దానికి అయోడిన్ కూడా కలిపి అమ్ముతున్నారు, అయోడిన్ లోపం రాకుండా ఉండడానికి. రోజు మొత్తం మీద లేచిన దగ్గర నుంచి పడుకునే లోపు ప్రతి మనిషి వన్ టీ స్పూన్ salt మాత్రమే వాడాలి. ఎక్కువ ఎక్కువ వాడితే బీపీలు, హార్ట్ అటాక్లు వస్తాయి, చూసుకోండి. టేబుల్ సాల్ట్ ని వంటల్లోనే కాదు, ఇండస్ట్రీస్ లో, మెడిసిన్స్ లో, అలాగే కోల్డ్ కంట్రీస్ లో రోడ్స్ అంతా మంచుతో కప్పివేయబడి ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేయడానికి కూడా వాడతారు. టేబుల్ సాల్ట్ ఎలా వస్తుందో తెలుసుకున్నాం. అలాగే వంటలోకే కాకుండా ఇంకా ఎన్ని రకాలుగా వాడతామో కూడా తెలుసుకున్నాం.